నమస్తే. శని వక్రీకరణ, శని రెట్రోగేడ్, శని ప్రోగ్రెసివ్ మోడ్లో మీనరాశికి వెళ్ళినప్పుడు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి సకల రాశుల మీద ఎటువంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది అందరం తెలుసుకున్నాం కదా. రకరకాలుగా చాలామంది చక్కగా మంచి నిపుణులందరూ కూడా చక్కగా చెప్పారు. అన్నీ చక్కగా ఫాలో అవుతూ చాలా చక్కగా మీరందరూ కూడా ఈ పాటికి శని భగవానుడు ఇచ్చిన రిజల్ట్స్ని ఎంతో చక్కగా మీరు అనుభవిస్తూ వాటి దగ్గర నుంచి ఉన్న లెసన్స్ని కూడా చాలా ఆహ్లాదకరంగా తీసుకుంటూ ముందుకు వెళ్తున్నారని అనుకుంటాను. అయితే ప్రతి ప్లానెట్కి కూడా రెట్రోగ్రేడ్ ఫేజ్ అనేది వస్తుంది. ప్లానెట్ వెనక్కి ఎలా తిరుగుతుంది? అది ఎర్త్ దగ్గర నుంచి ప్రోగ్రెసివ్ మోడ్లో కాకుండా రెట్రోగ్రేడ్ మోడ్లో అది ఆస్ట్రోనామికల్ ఎఫెక్ట్లో అది అలా వెనక్కి వెళ్తున్నట్టుగా కనబడుతుంది, కానీ వాస్తవానికి ఏ ప్లానెట్ కూడా వెనక్కి వెళ్ళదు. It is just a universal astronomical phenomena. So ఇక్కడ ఏమవుతుందంటే ఒక సెట్ ఆఫ్ టైం పీరియడ్కి ఈ ప్లానెట్స్ అన్నీ కూడా రెట్రోగ్రేడ్ ఫేజ్లో వెళ్తున్నట్టుగా మనకి కనబడతాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మనం మాట్లాడుకునే ఈ అంశం ఏంటంటే, ఈ టాపిక్ ఏంటంటే, శని రెట్రోగ్రేడ్ అవ్వబోతున్నారు జూలై పదమూడో తారీఖు, జూలై పదమూడు పద్నాలుగు. అయితే నవంబర్ ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అంటే ఇదే సంవత్సరం వరకు కూడా ఆయన రెట్రోగ్రేడ్ మోషన్లో ఉన్నట్టుగా కనపడుతుంది. ప్రోగ్రెసివ్కి రెట్రోగ్రేడ్ మోషన్కి సింపుల్ లేమన్ లాంగ్వేజ్లో అందరికీ అర్థమయ్యే పద్ధతిలో ఒక చిన్న just thin line of difference ఏంటి అనేది చెప్తా. ప్రోగ్రెసివ్ మోడ్లో ఉన్నప్పుడు మనం ముందుకు వెళ్తూ గబుక్కున ఒక్కసారి వెనక్కి ఎవరో ఇంట్లో పిలిచారనుకోండి, మనం ఒక్క అడుగు వెనక్కి వేస్తామా? అలా అని అన్ని అడుగులు కూడా వెనక్కి వేసుకుంటూ వెళ్ళిపోతామా? తిరిగే వెళ్తాం, యూటర్నే తీసుకుంటాం. కానీ ఒక్క అడుగు అయితే మాత్రం ఆగుతుంది, ఒక హాల్ట్ అనేది వస్తుంది. సింపుల్ లేమన్ లాంగ్వేజ్లో ప్లానెటరీ ఎఫెక్ట్ కూడా ఆస్ట్రోనామికల్గా కూడా అది వెనక్కి తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది, కానీ నిజానికి వెనక్కి తిరగదు, స్లోవర్ మోషన్లో వెళ్తుంది. ఇది మంచా చెడా? Both mixed. Okay, slower motion, slower phase, delays అని డైరెక్ట్గా అనకుండా ప్రాబబ్లీ ఇంట్రోస్పెక్టివ్ మోడ్ అని అంటాను నేను. ఓకే, డీలేస్ ఆగిపోతాయి, ఏదో కంగారు కంగారుగా ఉంటుంది, అట్లాంటివి ఏం వద్దు, ఏం కంగారు ఏమి ఉండదు, ఇబ్బంది ఏం లేదు. Okay, everything will have a solution, no problem. But the only thing is ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం అవ్వాల్సిన మోడ్ కంటే కూడా కాస్త నిదానంగా అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఎవరెవరికి అలా అనిపిస్తుంది? ఏ రాశి వాళ్ళకన్నా అలా అనిపిస్తుంది? ప్రపంచంలో మొత్తానికి ఇలాగే ఉంటుందా? అవన్నీ కూడా మనం చక్కగా తెలుసుకుందాం. అయితే ఈ సాటర్న్ రెట్రోగ్రేడ్ మోడ్లో ఉన్నప్పుడు ఈ జూలై పదమూడు నుంచి కూడా ఈ మోడ్లో నవంబర్ ఇరవై ఏడు దాకా కూడా ఆయన అలా ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే ఇంట్రోస్పెక్షన్ అని చెప్పా. ఇంట్రోస్పెక్షన్ అంటే ఏంటి?
ఎవరైనా సరే మెడిటేటివ్ ఫేజ్లో కానీ మెడిటేటివ్ మోడ్లో ఉన్న వాళ్ళకి ఇంట్రోస్పెక్షన్ అనేది జనరల్గా అర్థమవుతుంది. ఈ పదం నేను వాడింది అంటే అసలు మనం ఏంటి, మన మనకు కావాల్సినవి ఏంటి, మన కోరికలు ఏంటి, మన ఇచ్చ ఏంటి, మన కోరికలు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటాం కదా. అసలు మనం ఏంటి ఏంటి, మన పర్సనాలిటీ అంటే ఏంటి, అవన్నీ తెలుసుకుంటాం. స్కూల్లో ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు కాదు, సేమ్ డిట్టో అంతే. మన గురించి ఇంకొకళ్ళు ఎవరో రాస్తారు, ఇక్కడ ఎవరో రాయకుండా మనమే రాసుకుంటాం అనమాట. సింపుల్ ఇంట్రోస్పెక్షన్ అంటే అంతే, పెద్దగా కన్ఫ్యూజన్ ఏం లే. తర్వాత రివ్యూస్ అంటే మనకి మనమే మనం చేసే పనులు ఏంటి, అసలు మన ఆలోచన సరళి ఏంటి, మన ధోరణి ఏంటి. మనం ఒక్కొక్కసారి పెద్దవాళ్ళు ఇంట్లో కరెక్ట్ చేస్తూ ఉంటారు, అమ్మా ఇది తప్పు అంటారు, విన్నామా మన మంచికే, లేదా వేరే రకంగా ఉంటుంది. లేకపోతే మనకి మనమే గనక చెప్పుకుని, లేదు ఈ పద్ధతి తప్పు, ఈనాళ్ళు ఇది ట్రై చేశాం కదా, ఇలా కాదు, మనం మొండితనం మానేయాలి, మనం ఈ ధోరణి కాదు వేరే ధోరణిలోకి వెళ్ళి చూద్దాం, ఇన్నాళ్ళు ఇది పనిచేసింది ఒక రకంగా, ఇంకో ధోరణి ఏమైనా పనిచేస్తుందేమో అనుకుంటే అప్పుడు ఆ పర్టిక్యులర్ ఆస్పెక్ట్లో కూడా మనం రివ్యూ కింద అది తీసుకోవచ్చు, మనల్ని మనమే రివ్యూ చేసుకోవడం. జనరల్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అంటే సెల్ఫ్ రిఫ్లెక్షన్ అండ్ సెల్ఫ్ ఇవాల్యుయేషన్కి శని భగవానుడు సాటర్న్ ప్రతి ఒక్కరిని కూడా గురి చేస్తారు. సింపుల్ అండి, self reflection and self evaluation. నువ్వేంటి, నువ్వు వచ్చిన పని ఏంటి, నువ్వు చేస్తుంది ఏంటి. ప్రతి సోల్ కూడా మన కర్మని మనం తీర్చుకోవడానికి వచ్చాం. మనం ఇప్పుడు చేసే ఉద్యోగాలు చేయడానికైతే మన రాలా, ఇదైతే మన కర్మశేషం అయితే కాదు. Partially yes, partially okay, but not hundred percent అంటాను నేను, ఎందుకంటే ప్రతి వాళ్ళు కరెక్ట్ డొమైన్లో ఉన్నారని అనుకోలేం కదా, అందుకని. తర్వాత సెల్ఫ్ ఇవాల్యుయేషన్, మనం మన ధోరణి ఏంటి, మనం ఏమన్నా మార్చుకోవాలా, ఇందాక మనం చెప్పుకుంది. తర్వాత రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, బౌండరీస్ ఏంటి, మనం చేసుకునే రెస్పాన్సిబిలిటీస్ అన్నీ మనకున్న రెస్పాన్సిబిలిటీస్ మనం సరిగ్గా చేస్తున్నామా లేదా. ఎప్పుడు నేనే ఎందుకు చేయాలి, నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, నాకంటే చిన్నవాళ్ళు ఉన్నారు, మధ్యలో ఇంకొకళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎందుకు చేయకూడదు? ప్రేమ తల్లిదండ్రులు ఉట్టి మనకే మనకు కూడా ఎందుకు పంచాలి, వాళ్ళకే ఎందుకు ఇవ్వకూడదు, అంతేనా? సో బంధాల్ని ప్రేమల్ని పంచుకునే అంటే అది వస్తున్నప్పుడు తీసుకునే తెలివితేటలు ఉన్నప్పుడు రెస్పాన్సిబిలిటీని కూడా ఇవ్వాలా వద్దా, ఎంత ఇవ్వాలి, ఎంత డోసేజ్లో ఇవ్వాలి అని మనం యాంటీబయాటిక్స్ వేసుకున్నట్టుగా దానికి మనం జడ్జ్మెంట్లు ఇవ్వకూడదు. ఎందుకంటే జడ్జ్మెంట్ ఇవ్వడానికి పైవాడు ఒకడు ఉన్నాడు, అదే సెల్ఫ్ ఇవాల్యుయేషన్. జడ్జ్మెంట్ ఇవ్వడానికి శని భగవానుడు, కేతు భగవానుడు ఉన్నారు, వీళ్ళిద్దరిదే జడ్జ్మెంట్ కేటగిరీ, అవునా? అందుకనే తెలియని రోగాలు ఒక్కొక్కసారి వచ్చేస్తూ ఉంటాయి, ఎవ్వరూ అంతుపట్టలేకపోయారండి అని అంటారు. అర్థం ఏంటి? శనికేతువులు ఇద్దరు చక్కగా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారని అర్థం. అందుకని రెస్పాన్సిబిలిటీని పంచుకోవాలి. ఎంత ఎంత మోతాదు, ఇంకా ఇంకా నేనే నేనే అంటారు కదా, కరువు కాలం వచ్చినప్పుడు ఎలా ప్రవర్తిస్తామో భోజనం చూసినప్పుడు అదే రకంగా రెస్పాన్సిబిలిటీ అనేది ఉన్నప్పుడు నాకే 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 లాక్కోండి, లాక్కుని చేసేసేయండి. అవతల వాళ్ళు రియలైజేషన్ ఇవ్వట్లేదు, పైవాడిస్తాడు, ఇబ్బంది లేదు. ఆయన ఇస్తే చాలు. పక్క వాళ్ళు చర్మంతో మా రక్తమాంసాలతో తిరిగే వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదు. నారాయణుడు ఉన్నాడు, ఆయన పని ఆయన చేసుకుంటాడు, ఇబ్బంది లేదు. తర్వాత గ్రోత్ అండ్ రెసిలియన్స్. గ్రోత్ ఇస్తారు శని భగవానుడు ఈ టైంలో. అన్ని రాసుల వారికి ఈ గ్రోత్ ఉంటుందని నేను అన్ను, కొంతమంది రాసులకు ఉంటుంది ఖచ్చితంగా, కొంతమందికి డిలేలు అవుతాయి. అది ఎవరికి డిలేలు అవుతాయి అనేది మనం మన రాశి ఫలాలు చెప్పుకున్నప్పుడు మనం అందరం కలిసి చెప్పుకుందాం, సరేనా? తర్వాత రెసిలియన్స్ అనేది ఉంటుంది. ఏంటంటే స్ట్రాంగ్గా దేన్నైనా సరే తట్టుకోవడం, తట్టుకునే తత్వం. తర్వాత దేన్నైనా సరే చాలా చక్కగా అంటే మంచికి మంచి, చెడుకు చెడు, నీటికి నీరు, పాలకి పాలు, హంసల్లాగా చక్కగా తీసేసే ఆ తత్వాన్ని శని భగవానుడు మనకి నేర్పిస్తారు. కానీ శని యొక్క తత్వం ఒకటే, చెవులతో చక్కగా వినాలని అంటారు ఆయన. మాట తగ్గించి చెవులతో గనక చాలా జాగ్రత్తగా, అంటే చెవులతో వెనక ఇంక దేంతో వింటాం అమ్మాయి అని అంటారేమో, కరెక్టే. కానీ ఎంతమంది వింటున్నాం మనం, అది ఆలోచించవలసిన విషయం. కాబట్టి ఎంతవరకు మాట తగ్గించుకుని చాలా చక్కగా మనం గనక మనం మాట వినికిడి శక్తిని మనం పెంపొందింప చేసుకుని వెంటనే రియాక్షన్లు ఇచ్చేయకుండా చక్కగా మనం రెస్పాన్సివ్గా బిహేవ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతే శని భగవానుడు ఇచ్చే రిజల్ట్స్ ఇస్తారు. తర్వాత ఈ ట్రాన్సిషన్ వచ్చేసేసి మీకు ఏమవుతుందంటేనండి, డిప్ శని భగవానుడి యొక్క మెయిన్ పాయింట్ ఏంటంటే, శని భగవానుడు మీ జన్మ జాతకంలో మీ రాశిని బట్టి మీ లగ్నాన్ని బట్టి ఎక్కడున్నారు, బెనిఫిక్ హౌసెస్లో ఉన్నారా, మెలిఫిక్ హౌసెస్లో ఉన్నారా, ఆయన మీకు భాగ్యాధిపతి, ఆయన మీకు అష్టమాధిపతి, ఆయన మీ షష్టమాన్ని చూస్తున్నారా, మీ ద్వితీయాన్ని చూస్తున్నారా, మీకు రకరకాల హౌస్ ఆఫ్ లాసెస్ని చూస్తున్నారా, ఇవన్నీ కూడా ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకోవాలి. ఇక్కడ నేను చెప్పేది జెనరిక్ ఆస్పెక్ట్ మాత్రమే, అండర్లైన్. ఓకే, అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సేమ్ అవ్వదు. ఎందుకు? మీ డేట్ ఆఫ్ బర్త్ వేరు, నాది వేరు, మీ ఇంట్లో మీ భార్యది వేరు, మీ భర్తది వేరు, మీ అత్తగారిది వేరు, మీ అమ్మగారిది వేరు, అందరిది వేరు, మీ పిల్లలది వేరు. నా దాన్ని బట్టి అందరిది ఎలా ఉంటుందంటే కుదరదు. నా దాన్ని బట్టి నా తత్వం ఎలా ఉంటుంది కరెక్ట్, నా ప్రవర్తన ఎలా ఉంటుంది కరెక్ట్, నా దాన్ని బట్టి పక్కవాడు ఎలా చదువుతాడు కదా. సో కాబట్టి ఆ రకంగా కనుక చూసుకున్నట్లయితే మీ జన్మ జాతకంలో శని ఎక్కడున్నారు, మీ లగ్నాన్ని బట్టి మీ రాశిని బట్టి ఏ రకంగా రిజల్ట్స్ ఇస్తాయి అనేది మనం చెప్పుకుందాం. చెప్పేసుకుందామా మరి రాసుల వారీగా? మీన రాశి వారందరికీ కూడా శని భగవానుడి యొక్క రెట్రోగ్రేడ్, శని భగవానుడి యొక్క వక్రగతి పరిస్థితి ఏ రకంగా ఉండబోతోంది ఈ జూలై పదమూడు దగ్గర నుండి నవంబర్ ఇరవై ఏడు వరకు అనేది తెలుసుకుందామా. మీ రాశి అందే ఏళ్ళనాటి శని జరుగుతుండగా మీ రాశి అందే వక్రగతి స్థితిలోకి వస్తున్న శని శని భగవానుడు మీన రాశి అందులోకి రావడానికి కూడా ఒక రకంగా మంచి ఆహ్లాదకరమైన పరిస్థితి మీకు ఒక రకంగా ఉండి ఉండాలి.
మీ రాశాధిపతి కాదు అయినా సరే మధ్య పరిస్థితిలో అంటే మధ్యగతిలో ఉన్న సెంటర్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శని ఎప్పుడు కూడా చాలా ఫేవరబుల్గానే ఉంటుంది. Seventy five percent favourable, twenty five percent no. So ఒక రకంగా ఇక్కడ ఏమవుతుందంటే కాస్త అనారోగ్యాలు ఎవరికైనా తలెత్తి ఉంటే ఆ అనారోగ్యాలు అనేవి కూడా కాస్త సెటిల్ అవుతాయి, ఇబ్బంది లేదు. అయితే ఇక్కడ బాగా ఆహ్లాదకరమైన అంటే మళ్ళీ మీ జన్మ జాతక రీత్యా మీ చార్ట్ని బట్టి మీకు శని ఎక్కడున్నారు అనేది కూడా చూడాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి ఆ పరంగా మీకు చెప్పడానికి అవకాశాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీ లగ్న పరంగా మీ జాతకంలో శని శుభుడా లేకపోతే ఆయన అశుభ ఫలితాలు ఇచ్చే ప్లేస్లో ఉన్నారా అనేది కూడా చూసి చెప్పడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయి. లేకపోతే మాత్రం ఇక్కడ మీకు ఇక్కడ శని భగవానుడి యొక్క రిజల్ట్ కొంచెం యాంటై అవ్వడానికి ట్రై అవుతుంది. యాంటై అవ్వడానికి ఎప్పుడు అవుతుంది అని అంటే కనుక ఒకవేళ శని కనుక మీకు జాతకంలో కనుక అశుభుడైతే, ఆయన కనుక శుభ గ్రహం అయితే మీకు అశుభ ఫలితాలు ఇక్కడ వస్తాయి. అదే కనుక ఆయన అశుభ స్థితిలో ఉన్నట్లయితే అప్పుడు మీకు ఇక్కడ శుభ ఫలితాలు ఇక్కడ రావడానికి సంపూర్ణ అవకాశాలు ఉంటాయి. ఇక్కడ మీకు ఇక్కడ బద్ధకం పెరగడం, తల్లిదండ్రులతో బాగా చివాట్లు తినడం, లేకపోతే చదువు సంధ్య బాగా తగ్గడం, లేకపోతే మానసిక శారీరక శారీరక బద్ధకం ముందు పెరగడం, ఫోకస్ లేకుండా ఉండడం, అలైన్మెంట్ లేకుండా ఉండడం, మార్కులు బాగా ఇంకా ఆల్మోస్ట్ ఫెయిలియర్ స్టేజ్కి వెళ్ళిపోవడం, పరీక్ష రాయకుండా ఉండడం బెటరా అనేటట్టుగా ఉండడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ పేరెంట్స్ కూడా ఒక రకంగా పేషెంట్గా ఉండడమే ఒక రకంగా మంచిదండి. గబుక్కున్న పిల్లల్ని ఏమీ అనకు అనబోకండి, ఎందుకంటే ఇది వాళ్ళ చేతుల్లో లేని ఫేజ్ ఇది. కాకపోతే ఏంటంటే మనం నేర్పించాల్సింది డిసిప్లిన్ మాత్రమే. అంతవరకు కాస్త కంట్రోల్లో పెట్టుకుంటే సరిపోతుంది. వాళ్ళని తిట్టడాలు తనడాలు మాత్రం లాంటివి చేయబోకండి, ఇబ్బంది లేదు. తర్వాత శారీరక ఆరోగ్యాన్ని కూడా బాగా కేర్ఫుల్గా ఉండండి. ఉదర సంబంధితమైన బాధలు ఎక్కువగా ఉండడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయి, ఉండడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఎవరికైనా కీళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, వారికోస్ వెయిన్స్, తర్వాత ఓ ఓవర్గా ఒబెసిటీ ఉండడం లాంటివి ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా ఇక్కడ మీకు సిచ్యువేషన్ చాలా మారుతుంది, బాగుంటాయి. ఈ త్రీ ఫోర్ మంత్స్ మంచి రిలీఫ్ పీరియడ్ అని చెప్పొచ్చు, ఇబ్బంది లేదు. చాలా వరకు కూడా శనివారం రోజు నల్ల వంకాయలు దానం ఇవ్వడానికి ట్రై చేయండి. మెనువుతో చేసిన ఏదైనా పదార్థాలు, నూనెలో దేవేసిన పదార్థాలు ఎవరికైనా సరే కాస్త ఆహార రూపంగా అవసరం ఉన్న వాళ్ళకి, ఆకలిగా ఉన్న వాళ్ళకి పెట్టడానికి సంపూర్ణంగా ట్రై చేయండి. వృద్ధాశ్రమాల్లో, అనాథాశ్రమాల్లో బాగా అంటే మెడిసిన్ పరంగా కానివ్వండి, ఏ రకంగా అయినా కానివ్వండి, కాస్త హెల్ప్ చేయడానికి ట్రై చేస్తూ ఉండండి. మీ మీ జన్మజాతక రీత్యా శని భగవానుడి యొక్క రెట్రోగ్రేడ్ యొక్క రిజల్ట్ మీకు ఏ రకంగా ఉండు ఉంటుందో తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. శుభం భూయాత్.